అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. ముస్లిం సోదరులకు milad un nadi పండుగ శుభాకాంక్షలు. ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ ఈ milad un nadi. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే ఈ milad un nadi పండుగ. దేవుని ఏకత్వాన్ని గురించి తెలిపిన, సన్మార్గాన్ని చూపిన ఆ మానవ మహోపకారి మహాప్రవక్త హజరత్ మహమ్మద్ వారి జన్మదినమే ఈ milad un nadi పండుగ. ఈ పండుగకి కాకినాడ జగన్నాథపురంలో ఉన్నటువంటి ప్రముఖ మసీదులన్నీ కూడా చాలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. అక్కడ కలిగిన కార్యక్రమం ఏంటనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముస్లిం సోదరులకందరికీ కూడా ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో ఈ మసీద్ దగ్గర చాలా రకాలైనటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు, అంటే తకియా, అలాగే లిటరేచర్, ఇవన్నీ కూడా వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది ఆ మసీద్ దగ్గర. సో ఇక్కడ నుంచి ఈ ఊరేగింపు అనేది ప్రారంభమైంది. సో ఇక్కడ నుంచి మొదలైనటువంటి ఊరేగింపు అదిగో భక్తి శ్రద్ధలతో ఈ ముస్లిం సోదరులు జరుపుకున్నటువంటి పండుగగా మనం చెప్పొచ్చు. ఆ వాతావరణం అయితే ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఒక మసీద్ మాస్క్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇప్పుడు అది ఏ విధంగా ఉంటుంది అన్నదాన్ని ఈ వీడియో ద్వారా మీకు ఇదిగో ఇదే మసీద్ ఏ ఆజం. సో ఇది బయట నుంచి అపియరెన్స్ అనమాట. మనం ఒకసారి లోనికి వెళ్తే ఇక్కడ నుంచి ఈ ఊరేగింపు అంతా కూడా ప్రారంభమైంది. ఇక్కడ కార్యక్రమం అంటే ప్రార్థనా కార్యక్రమం అంతా కూడా ఇక్కడే ప్రారంభమవుతుంది. ఇక్కడ ప్రారంభమైన తర్వాత వీళ్ళందరూ కూడా ముస్లిం సోదరులందరూ కూడా బయలుదేరి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ ప్రార్థన, మార్నింగ్ ప్రార్థన జరిగింది. ఆ ప్రార్థన అనంతరము ముస్లిం సోదరులు అందరూ ఊరేగింపుగా ఇక్కడ నుంచి వెళ్ళడం అనేది జరిగింది. ఎక్కడైతే ప్రారంభమైందో అక్కడ నుంచి అంటే చాలా రకాల ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి మాస్క్లకు సంబంధించినటువంటి అక్కడ అరేంజ్మెంట్స్ అనేవి అక్కడ జరిగినాయి. సో జగన్నాథపురంలో ఇటువంటి మాస్కులు చాలా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు అవి ఏంటి, దాని యొక్క విశిష్టత ఏంటి అనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ముస్లిం సోదరులు అందరూ కూడా అక్కడ నుంచి జగన్నాథపురం అక్కడ నుంచి బయలుదేరి ఈ విధంగా ప్రార్థనా గీతాలు పాడుకుంటూ రోడ్డు మీద వెళ్ళడం జరుగుతుంది అనమాట. మనకి ఆ సోదరులు వెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇదిగో అక్కడ నుంచి ప్రారంభమైనటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఆ ప్రార్థనా గీతాల్ని పాడుకుంటూ ఇలాగ ఆన్ the వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడు హిందూ సోదరులు వారి జెండాలతోటి వీరికి స్వాగతం తెలుపుతూ వారికి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం అనేది ఒక అద్భుతమైనటువంటి సంఘటనగా మనం చెప్పొచ్చు. హిందూ సోదరులు ముస్లిం సోదరులకి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం అనేది చాలా వినూత్నమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక ఘట్టంగా మనం చెప్పొచ్చు. ఇటువంటి మత సామరస్యానికి ఇవే మచ్చుతునకగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పక్క ముస్లిం సోదరులు వెళ్తున్నారు, ఆ ప్రక్కన హిందూ సోదరులు జెండాలతోటి వీరికి స్వాగతం పలుకుతూ వారి యొక్క పండుగ శుభాకాంక్షలు వీళ్ళు తెలియజేయడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా మనం చెప్పొచ్చు. ఇదే మత సామరస్యానికి మచ్చు తునక అని కూడా మనం చెప్పొచ్చు. ఇక్కడ ఆ ముస్లిం సోదరులు ఈ విధంగా వెళ్తున్న సిచ్యువేషన్ అయితే మనకి విజువల్స్ మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఈ విధంగా మొత్తం అక్కడ జగన్నాథపురంలో స్టార్ట్ అయినటువంటి ఈ ర్యాలీ లేదా ఈ ఊరేగింపు మెయిన్ రోడ్ సినిమా హాల్ దగ్గర నుంచి, సినిమా హాల్ రోడ్ దగ్గర నుంచి ఇదిగో రామకృష్ణారావు పేటలో ఉన్నటువంటి ఒక మాస్క్ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ మరి ముస్లిం సోదరులు వారికి ఇష్టమైనటువంటి పండుగ milad un nadi పండుగను ఆనందంగా అందరి మధ్యన ఆనందంగా జరుపుకుంటున్నటువంటి విషయం అయితే మనకి ఇక్కడ విజువల్స్ కనిపిస్తున్నాయి. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ముస్లిం సోదరులు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆ భక్తి భావాలతో ప్రార్థిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ముందుకు వెళ్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడే ఒక మాస్క్ ఉంటుంది, చాలా అద్భుతంగా వాళ్ళు అరేంజ్ చేశారు. దాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు.
जलवे की प्रिया आज की रात है, दोनों आलम में हर सिम्त जलवानुमा। जलवे की प्रिया आज की रात है, बारकल्लाह मोहम्मद रसूल खुदा, कैसे रंगी फिजा आज की रात है, है milad un nadi मगर मेहमान तेरे रसूल खुदा, आज सल्ले अला, आज मेहमान तेरे रसूल खुदा, दीजिए तेरे शान के अर्श पर लुत्फ़ अता आज की रात है, milad un nadi।
So ఉదయం స్టార్ట్ అయినటువంటి ఈ ఊరేగింపు ఇక్కడ రామకృష్ణారావు పేటలో అరేంజ్ చేసినటువంటి ఒక మాస్క్ దగ్గర వీళ్ళు పలహారం అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం జరిగింది. సో నాకు ఒక కేక్ అలాగే ఉప్మా లేదా బిర్యానీ కూడా పెట్టడం జరిగింది. నేను అది తీసుకుని వారందరూ కూడా సోదరులకు అందరూ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేశాను. సో వీరందరూ కూడా ఇక్కడ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి జామియా మసీద్, ఇది పెద్ద మసీద్ అనమాట. ఇక్కడ అందరూ కూడా సోదరులు ప్రార్థన జరుగుతుంది. సో ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you one and all. Your John sir.